సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలకు ముగ్గుల పోటీలు. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలోని న్యూ గాంధీనగర్ శ్రీ మారమ్మ దేవాలయం నందు ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం జరిగిందని కాలనీలో టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలు తెలిపారు. ముగ్గుల పోటీలో 20 మంది దాకా పాల్గొన్నారని వారన్నారు. అందులో నలుగురికి విజేతలుగా ఎంపిక చేయడంతో మొదటి బహుమతి టీడీపీ యువ నాయకులు మారుతి నాయుడు ప్రకటించగా, రెండవ బహుమతి సిద్ధార్థ నాయుడు, మూడవ బహుమతి యేసురాజు, నాలుగవ బహుమతి శబరీష్. అదేవిధంగా రెండవ బహుమతితో పాటు సిద్ధార్థ నాయుడు మున్సిపల్ కార్మికులకు సంక్రాంతి పండుగ సందర్భంగా నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో న్యూ గాంధీనగర్ టిడిపి నాయకులు మరియు కార్యకర్తలు రవి, వెంకటేష్, రాజేష్, రామకృష్ణ, విజయ్, సునీల్ మరియు తదితరులు పాల్గొన్నారు.
అందించి నాలుగో బహుమతి ప్రకటించడం జరిగింది. ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి గిఫ్ట్ హ్యాంపర్స్, మొమెంటోస్ మాదిరిగా ప్రజెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా మన మున్సిపాలిటీ కార్మికులు అయితే రోజు ఇక్కడ పరిశుభ్రంగా మన ఏరియాని శుభ్రపరుస్తూనే ఉంటారు. వారు లేకుంటే మన పరిసరాలు కానీ మన కుటుంబాలు కానీ చాలా అధ్వానంగా తయారయ్యి పరిసరాలు కూడా అశుభ్రంగా ఉంటాయి. వారికి కూడా సంక్రాంతి పండుగగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.